Y S Jagan Mohan Reddy so sitting ఎమ్మెల్యేలను మొత్తం చేంజ్ చేస్తున్నాడు. అంటే ఒక దగ్గర ఉన్న ఎమ్మెల్యేని ఇంకో కాన్స్టిట్యున్సీ ఇవ్వడం ఇట్లా చేస్తున్నారు. దీనివల్ల జగన్మోహన్ రెడ్డికి నష్టమా లేకుంటే టీడీపీకి నష్టమా?
ఇప్పుడు ఈయన ఈ కొత్త పని ఎందుకు మొదలెట్టారంటే, ఇక్కడ తెలంగాణలో ఈయన క్యాండిడేట్లను మార్చకపోవటం వల్లే నష్టం జరిగింది, ఓడిపోయాడు.
ఉమ్.
క్యాండిడేట్లను మార్చి ఉంటే కనుక ఖచ్చితంగా కేసీఆర్ గెలిచేవాడు అనే ఒక అనుభవం ద్వారా అక్కడ మార్చడం మొదలెట్టాడు ఆయన.
ఉమ్.
ఆయన మార్చితే కూడా నా ఉద్దేశం ప్రకారం ఆ ఎద్దు మంచిదైతే ఆ ఊర్లోనే అమ్ముడవద్దు అన్నట్లు మార్చినా మార్చకపోయినా ఒకటే.
ఉమ్.
అంటే ఒక పార్టీ గెలుపోవటంలో ఏ ఒక్కరి వల్ల ఉండదండి. ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రివర్గం, అందరి తప్పొప్పులు ఉంటాయి అందులో.
ఉమ్.
కాకపోతే ఎవరిని నోరెత్తనివ్వలేదు కాబట్టి ఎవరికి ఆయన కలిసి కూర్చుని సమాలోచనలు జరిపి చేయలేదు కాబట్టి అందరినీ అనడానికి కూడా ఆస్కారం లేదు. ఇప్పుడు వాళ్ళంతా తోలుబొమ్మల్లాగా మిగిలిపోయారు కాబట్టి వాళ్ళ వల్ల పార్టీకి నష్టం జరిగింది అనడానికి లేదు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ కేంద్రీకరించుకున్న అధికారాల వల్ల జగన్మోహన్ రెడ్డి తన వేలుతోటి తనకన్నే పొడుచుకున్నట్లయింది.
ఓకే.
ఇదంతా జగన్మోహన్ రెడ్డికి మామూలుగా అయితే ఒక్కళ్ళ వల్లే జరిగిందని ఎప్పుడు అనకూడదు కూడా.
ఉమ్.
ఎందుకంటే ఏ ఒక్క పని కూడా ఏ ఒక్కరి వల్లనే జరగదు, అందరి భాగస్వామ్యం వల్లే జరుగుతుంది, చెడు కానివ్వండి మంచి కానివ్వండి.
ఉమ్.
ఇక్కడ ఏం జరిగింది అంటే అసలు మంత్రులకు అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ లేదు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ లేదు, ఒక నియోజకవర్గంలో ఒక పెద్ద లీడర్కి అపాయింట్మెంట్ లేదు.
ఉమ్.
ఆ గిరిగీసుకున్నట్లు అంతఃపురంలో కూర్చొని రాజమాదిరిలాగా ఉండటము, ఎక్కడికైనా వెళితే కూడా హెలికాప్టర్లో వెళ్ళడము. మామూలుగా మేము మా చిన్నప్పటి నుంచి మేము చూసాం, ఒక ముఖ్యమంత్రి వెళ్తున్నాడు అంటే ఒక ఊరు నుంచి ఇంకొక ఊరు వెళ్తూ ఉంటే, అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో ఆగి అక్కడ లోకల్ లీడర్స్తో మాట్లాడితే అక్కడ ఒక ఉత్సాహం వస్తుంది, స్థానిక నాయకులతోటి మమేకం అవ్వడం అలా ఉండేది.
ఉమ్. అవును.
అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఏ ఊరు వెళ్ళినా కానీ స్థానిక నాయకులతోటి ఆయన పెద్దగా కలిసి మాట్లాడి సంభాషించినట్లుగా ఎక్కడా లేదు. ఆయన ఏదో ఆయన దోవన ఆయన పరదాలు కట్టించుకుని, లేదంటే చెట్లు నరికించేసుకుని దగ్గర దగ్గర దూరాలకు కూడా హెలికాప్టర్లో వెళ్ళడము.
ఉమ్.
ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి తెనాలికి హెలికాప్టర్లో వెళ్ళారు.
ఉమ్.
అది ఏం సమంజసం? ఒక రకంగా హెలికాప్టర్ మొదలయ్యి ఈయన ఎక్కి అక్కడ మళ్ళీ మంచి ప్లేస్ చూసుకుని ల్యాండ్ అయ్యేలోపు కారులో వెళ్ళిపోవచ్చు.
అదే. ఓకే. అవును.
మరి ఎందుకు ఇట్లాంటి పనులు చేసా అంటే అధికారం అనేది అందని ద్రాక్ష, నాకు మాత్రమే అందింది కాబట్టి నేను ఒక దైవాంశ సంభూతుణ్ణి కాబట్టి నేను మీ అందరికీ చాలా, మీకు నాకు మధ్యలో చాలా అంతరం ఉంది అనే ఒక ఉద్దేశాన్ని అతను కల్పించేశాడు.
ఉమ్. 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 ఓకే.
దాంతో స్థానిక నాయకులు లబోదిబో అంటున్నారు. అసలు ప్రజల సంగతి కాసేపు పక్కన పెట్టండి, ప్రజలందరితో కలిశాడు.
హ్మ్.
నాయకులు మధ్య మధ్య తరహా లీడర్లు, చిన్న తరహా లీడర్స్ ఉంటారు కదండి, నాయకత్వం క్యాడర్ ఉంటుంది కదా, ఆ క్యాడర్తో కూడా కలిసింది లేదు.
ఉంటారు. అవును. అవును. హ్మ్.
అసలు అపాయింట్మెంట్లు ఇవ్వడం అనేది కదా ఒక పెద్ద అపాయింట్మెంట్లే కాదు.
హ్మ్.
ప్రెస్ మీట్లు చూసారా మీరు ఎప్పుడన్నా?
సో, అంటే ఎమ్మెల్యేలు చూసాను ఎక్కువ మాట్లాడాడు కదా! అసలు జనాల కోసం కూడా.
అసలు ప్రెస్ మీట్లు లేవు కదా. ఆయన ఎంతసేపు నేను బట్టలు నొక్కుతాను బట్టలు నొక్కుతాను, ఆ నవరత్నాలు నవరత్నాల మీద ఫోకస్ చేసి నేను బట్టలు నొక్కుతాను అంటే ఇంక వీళ్ళందరికీ ఏం పని ఉంది?
హ్మ్.
ఓ పక్కన గూఢచారి వ్యవస్థని స్థాపించాడు, ఎవరి ద్వారా?
హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ ద్వారా.
హ్మ్.
వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి ఆయనకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
హ్మ్.
వచ్చేస్తున్నప్పుడు ఇంక మధ్యలో ఈ జెడ్పీటీసీ మెంబర్లు కావచ్చు, ఎంపీటీసీ మెంబర్లు కావచ్చు, సర్పంచులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, వీళ్ళందరితో ఏం పని అన్నట్లున్నాడు.
హ్మ్.
ఉండేసరికి వాళ్ళందరూ ఒక రకంగా అసహనంకి గురయ్యారు.
ఓకే.
ఎప్పుడు కూడా పై నాయకత్వం కింద నాయకత్వానికి ఎప్పటికప్పుడు ఉత్సాహాన్ని నింపుతూ ఉండాలి.
హ్మ్.
నేను మీలో వాడిని అనేటట్లు ఆ నమ్మకాన్ని ఇవ్వగలగాలి.
హ్మ్.
రాజకీయాల్లో ఉండే బ్యూటీ అదే.
అదే.
అందరికీ పదవులు వచ్చేసేస్తాయి, అందరికీ డబ్బులు వచ్చేస్తాయి అని రాజకీయాల్లో ఉండరు.
హ్మ్.
నాయకుడితోటి మనకి సంబంధాలు ఉన్నాయి, నాయకుడికి మనం అవసరం అంట, మనకు నాయకుడు అవసరం అంట అనే ఒక నమ్మకం ఏదైతే ఉందో అవే రాజకీయ పార్టీలు నడిపిస్తాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు అలాంటి పరిస్థితి ఆ పార్టీలో లేదు.
సో, ycp పాలన ప్రజలలో ఎలా ఉంది? అంటే ప్రజలు ఏం మాట్లాడుకుంటుండొచ్చు?
ముఖ్యంగా ఒక ఇరవై శాతం మంది ఎవరైతే
లబ్ధి పొందుతున్నారు.
లబ్ధి పొందుతున్నారో వాళ్ళు మాత్రమే హ్యాపీగా ఉన్నారనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మిగతా అందరూ కూడా ఇదంతా అర్థమయ్యి అర్థం కానట్లు, తెలిసి తెలియనట్లు గందరగోళంలో ఉన్నారని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఉపాధి లేదు అక్కడ, పరిశ్రమలు లేవు.
హ్మ్. హ్మ్.
ఈ ఉపాధి లేకపోవటం వల్ల చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణ నిండా ఆంధ్ర వాళ్ళు సెటిల్ పనులు చేసుకుంటానికి వస్తున్నారు.
సెటిలర్స్ ఉన్నారు. అవును. హ్మ్. అవును.
వాళ్ళేమి ఇక్కడ సెటిల్ కారు, వాళ్ళకి ఊర్లో ఇళ్ళు వాకిళ్ళు అన్నీ ఉంటాయి.
హ్మ్.
కానీ ఇల్లు ఒకటి ఉంటే తిండి రాదు కదా, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చి ముసలాముతకని అక్కడ ఉంచేసేసి వీళ్ళు ఇక్కడ వాచ్మెన్లు గాను లేకపోతే అడ్డా కూలీలు గాను ఇక్కడ పనులు చేసుకుంటా ఉన్నారు, పొట్టబోసుకుంటా ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
అసలు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే రెండు వేల పద్నాలుగులో అంతకుముందు ఇక్కడ ఉన్న వాచ్మెన్లు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోతే రెండు వేల పదిహేను ఆ ప్రాంతంలో ప పదిహేను పదహారు ఆ ప్రాంతంలో ఇక్కడ వాచ్మెన్ల కొరత వచ్చింది. ఇక్కడ ఏ ఇస్త్రీ అతను చూసినా ఏ వాచ్మెన్ చూసినా గోదావరి జిల్లా వాళ్ళు ఉండేవాళ్ళు, ప్రకాశం జిల్లా వాళ్ళు ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మరి ఆ పరిస్థితి పోయింది. మళ్ళీ అందరూ మళ్ళీ వెనక్కి వెళ్ళిన వాళ్ళంతా మళ్ళీ వచ్చేసారు.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు వీళ్ళంతా.
హ్మ్.
మరి వ్యవసాయం ఎలా ఉంది అంటే అంత గొప్పగా లేదు, పరిశ్రమలు లేవు, ఇంకా పోతే రాజధాని లేదు.
హ్మ్. అవును.
అది బాగా ఒక సెక్షన్ పీపుల్లో రాజధాని లేదు అనేది, ఇప్పుడు కింద వాళ్ళకి రాజధాని ఉంది లేదు అనేది అవసరం లేదండి.
హ్మ్.
ఈ ట్వంటీ పర్సెంట్ బ్రాకెట్ పీపుల్కి రాజధాని గురించి అవసరం లేదు.
హ్మ్.
ఎవరికి రాజధాని గురించి ఆలోచిస్తారంటే పైనున్న ఫైవ్ పర్సెంట్ పీపుల్కి రాజధాని ఉందా లేదా అనవసరం. వాళ్ళు ఎక్కడెక్కడ వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఏదైనా ఒకటే.
అవును.
ఇక మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, ఎంప్లాయీస్ కావచ్చు, మధ్యతరగతి అంటే కొంచెం రాజకీయాలు తెలిసిన రైతులు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారస్తులు కావచ్చు, వీళ్ళందరికీ ఏంటి అంటే అరే మనకి రాజధాని లేదు, రాజధాని లేదు అనేది ఒకటి పడింది.
హ్మ్. హ్మ్.
అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వ్యవహారం ఆ చుట్టుపక్కల మూడు జిల్లాల మీద చాలా తీవ్ర ప్రభావం ఉంటుంది.
ఓకే.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ పోతుంది, స్టీల్ ప్లాంట్ ఉంటేనే కదా మనకి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, ఏదో ఒకటి దొరుకుతుంది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఉన్నందువల్ల ఆ చుట్టుపక్కల ఉపాధి దొరుకుతుంది, రకరకాలు ఉంటుంది కదా, దాని ఎఫెక్ట్ ఉంటుంది కదా, అది పోయింది.
అవును.
పోలవరం వల్ల చాలా వ్యవసాయం మెరుగుపడుతుంది అని చెప్పి బడ్జెట్ అంతా తీసుకెళ్ళి పోలవరానికి పెట్టారు. ఇక్కడ కాళేశ్వరంకి ఎలా పెట్టారు, అక్కడ పోలవరంకి అలా పెట్టారు. మరి పోలవరం కంప్లీట్ కాలేదు.
హ్మ్.
మరి ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఎవరికైనా ఆలోచన వస్తుంది కదా. ముఖ్యంగా అమరావతి చుట్టుపక్కల వచ్చిన ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ వేసిన దారులు కావచ్చు, ఏవైనా ఏవో ఒక రెండు మూడు ఇన్స్టిట్యూషన్స్ నడుస్తున్నాయి తప్పితే పెద్ద అన్నీ ఆగిపోయినాయి.
హ్మ్.
కట్టిన బిల్డింగ్స్ కట్టినట్టు ఆగిపోయినాయి, ఎక్కడ యథాతథ స్థితి కొనసాగుతుంది. ఒక సెక్రటేరియట్, ఒక హైకోర్టు మాత్రమే నడుస్తున్నాయి అక్కడ, మిగతా క్వార్టర్స్ అన్నీ రెడీగా ఉన్నాయి.
హ్మ్.
ఇంకొంచెం తు తుది మెరుగులు దిద్దితే కనుక అవి వాడుకలోకి తెచ్చేసుకోవచ్చు.
హ్మ్.
అంత ధనాన్ని అక్కడ పోసి రైతులు వ్యతిరేకతం అయిపోయారు కదా అక్కడ.
అవును.
మరి ఈ పరిస్థితుల్లో ఇంకా సానుకూలత ఎక్కడ ఉంటుంది చెప్పండి.
హ్మ్.
అలాగే ఎంప్లాయీస్తో బాగా పెట్టుకున్నాడు.
హ్మ్.
ఎంప్లాయీస్ అంతా అదివరకు అసలు చాలా బ్లాక్మెయిల్ చేసేటట్లు ఉండేవాళ్ళు ఎంప్లాయీస్, ఎంప్లాయీస్ యూనియన్స్ వాళ్ళంతా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చూడండి ఎంత నష్టము, అసలు ఇప్పుడు మాట్లాడలేకపోతున్నారు.
హ్మ్.
ఎవరితో మాట్లాడాలి? మాట్లాడాలంటే అసలు పలానా మనిషితో మాట్లాడొచ్చు అంటే కదా వీళ్ళు వెళ్ళి మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అది పరిస్థితి.
సో మొత్తానికైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలను చేంజ్ చేసినా వైసీపీకి ఒరిగేది ఏం లేదు.
ycp ఒరిగేదేమీ లేదు.
ఓకే.
పైగా వీళ్ళు మమ్మల్ని తీసేశారు అనే ఒక కోపంలో వీళ్ళకి ఇప్పుడు ఇంకో పార్టీలోకి వెళ్ళటానికి కూడా దారి తెన్ను లేదు.
ఓకే.
కాబట్టి అక్కడే ఉండి గోతులు దవ్వినా తవ్వుతారు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు మన మనస్తత్వం ఎలా ఉంటుందంటే, నే దక్కు, నాకు దక్కలేదు కదా ఆడికి కూడా దక్కకూడదు, ఈ మనస్తత్వంలో ఉన్నప్పుడు మార్చినందువల్ల ఇక్కడ నష్టం ఎక్కువ ఎక్కువ జరుగుతుంది.
నాకు దక్కంది ఎవరికి దక్కొద్దు అది. ఓకే. Okay. So thank you so much madam. Thank you.